నమస్తే నా రైతులందరికీ. మీకు ఇక్కడ కనపడుతున్న షిఫ్ట్ సాల్ ఫ్లవరింగ్ అనే ఎరువులో ఏమేమి ఉంటాయి, ఇది ఏ స్టేజ్లో వాడుకున్నట్టయితే దేని దేనికి పనిచేస్తుంది అని చెప్పేసి అయితే తెలియజేస్తాను. ఈ షిఫ్ట్ సాల్ ఫ్లవరింగ్ అనే ఎరువులో 15% యూరియా కంటెంట్ ఉంటుందా, చెట్టు పెరగడానికి అయితే పనిచేస్తుంది. ఇంకా 15% భాస్వరస్ ఉంటుందా, ఇదైతే చెట్టు చిగురుల్లో బాగా రెమకలు రావడానికి, అలాగే దృఢంగా రావడానికి, ఆ కొమ్మ దృఢంగా రావడానికి అయితే పనిచేస్తుందినా. ఇంకా 30% అయితే కాయ సైజుకు పనిచేస్తుందినా. ఇక్కడ అలాగే 2% అయితే సల్ఫర్ కూడా మిక్స్ అయి ఉందినా. ఈ సల్ఫర్ అనేది హీట్కి, చెట్టు నలుపుకి అయితే పనిచేస్తుంది. అలాగే దీంట్లో ట్రేజర్ ఎలిమెంట్స్ అంటే మైక్రో న్యూట్రియంట్స్ అయితే యాడ్ అయ్యి ఉన్నాయినా. ఈ ఎరువు 45 రోజుల నుంచి 60 రోజుల మధ్యలో వాడుకున్నట్లయితే పూత పిండి ఎక్కువగా సెట్ అయ్యి ఆ పూత వచ్చేసి పిండిలాగా మారి ఆ పిండి సైజు రావడానికైతే పనికొస్తుందన్న. ఇంకా ఆ పూత పిండి డ్రాప్ కాకుండా అయితే ట్రేజర్ ఎలిమెంట్స్ ఉన్నాయన. ఆ ట్రేజర్ ఎలిమెంట్స్ ఏవి అంటే మెగ్నీషియం అయితే 0.16% అయితే ఉందినా. ఇంకా జింక్ ఇదైతే చీలేటెడ్ ఫార్ములేషన్లో వస్తుందినా, 0.11. ఇంకా ఐరన్ అయితే ఇది కూడా చీలేటెడ్ ఫార్ములేషన్ అయినా 0.04 పర్సెంటేజ్లో అయితే ఉందినా. ఇంకా కాపర్ అయితే ఇది కూడా చీలేటెడ్లోనే ఉందినా, 0.013. ఈ మ్యాంగనీస్ అనేది అయితే ఇది కూడా చీలేటెడ్ ఫార్ములేషన్లో ఉందినా, ఇదైతే 0.04. ఇంకా బోరాన్ అయితే 0.12%, 12% అయితే ఉందినా. ఈ ఈడిటిఏ అనేది అయితే ప్రతి ఒక్క అణువు కూడా ఎరువును పనిచేసేలాగా పనిచేస్తుందినా. ఈ ఈడిటిఏ టెక్నాలజీలో ఎరువులు ఉన్నట్లయితే, న్యూట్రియంట్స్ ఉన్నట్లయితే ప్రతి ఒక్క న్యూట్రియంట్స్ అణువు కూడా ఈ ఈడిటిఏ టెక్నాలజీ పనిచేసేలాగా చేస్తుందినా. ప్రతి ఒక్క న్యూట్రియంట్స్ అణువును కూడా పనిచేసేలాగా ఈ ఈడిటిఏ టెక్నాలజీ అయితే పనిచేస్తుందినా. ఈ షిఫ్ట్ సాల్ ఫ్లవరింగ్ 15-15-30 అనే ఎరువు వాడుకున్నట్లయితే మనకి అధికంగా పూతలు వచ్చి ఆ పూత పిండిలాగా మారి అది సైజు రావడానికైతే బాగా పనిచేస్తుందన. ఇంకా అలాగే ఆ పూత పిండి అయితే డ్రాప్ కాకన్నా రాలకన్నా అయితే ఈ ట్రేజర్ ఎలిమెంట్స్, ఈ మెగ్నీషియము, జింక్, ఐరన్, కాపరు, మ్యాంగనీసు, బోరాను ఇలాంటివి ఉంటాయి కదా, ఇవైతే ఆ పూత పిండి డ్రాప్ కాకుండా అయితే నిలుపుతుందినా.